నేను ఎవరికి ముహూర్తం పెట్టినా మొదట చెప్తానండి, మీరు ముహూర్తం మీరే పెట్టాలండి, పెళ్ళి కూడా మీరే చేయాలి, జాతకాలు కూడా మీరే చూడాలని నన్ను అడుగుతూ ఉంటారు. అడుగుతున్నప్పుడు నేను ఏం చెప్తానంటే వాళ్ళకి, మీరు డబ్బులు ఎంత ఇస్తారో పక్కన పెట్టండి, కానీ మీరు సుముహూర్తానికి పెళ్లి చేసుకుంటానంటేనే నేను ముహూర్తం పెడతాను, లేకపోతే మీరు ఎవరితోనైనా పెట్టించుకోండి అని చెప్తాను. ఎందుకు అంటున్నానంటే ఇంత ఖచ్చితంగా, పెళ్ళికి వెళ్ళిన తర్వాత అమ్మాయి మేకప్ గురించి ఆలస్యం చేయడమో, లేకపోతే ఇంకా అబ్బాయి వాళ్ళు రాలేదని చెప్పి చెప్పడమో, అబ్బాయి వచ్చాడు, అబ్బాయి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా రావాలండి, వెయిట్ చేయండి, కాస్త మంగళసూత్రం కట్టడం ఆపండి, లేకపోతే జీలకర్ర బెల్లం పెట్టడం ఆపండి, వాళ్ళందరూ చూడాలి కదా అని అంటారు. వాళ్ళందరూ చూసి వీళ్ళని ఏం చేస్తారంటే ఏమి చేయలేరు. వాళ్ళు ఆశీర్వాదం చేసి కేవలం భోజనం చేసి వెళ్ళిపోయేవాళ్ళే. కానీ వీళ్ళ జీవితాలు బాగుండాలి కదా, అది ఆలోచించట్లేదు. నా వర్షంలో ఏం చెప్తున్నానంటే, నేను సుముహూర్తానికి తల్లిదండ్రులు లేకపోయినా అనివార్య కారణం వల్ల వాళ్ళు రాలేకపోవచ్చు. రాకపోతే తల్లిదండ్రులు వీళ్ళ జీవితాన్ని బాగు చేయలేరుగా. ఒక సుముహూర్తం మీద నమ్మకం ఉంది కాబట్టి వీళ్ళు ఆ సుముహూర్తానికి చేసుకుంటే మనం బాగుపడతామని మాకు విశ్వాసం ఉంది. ఆ సుముహూర్తానికి చేసుకోకపోతే వీళ్ళ మధ్యన గొడవలు అయితే తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఏమి చేయలేరుగా. కాబట్టి తల్లిదండ్రుల కంటే కూడా సుముహూర్తానికి అక్కడ ప్రాధాన్యత ఇవ్వాలి. ముహూర్తం ఉందని నెల రోజుల్లో 2 నెలల ముందు నిర్ణయం చేసుకున్నప్పుడు దానికి ఎలా ప్లాన్ చేసుకునేది తల్లిదండ్రులు తెలియదా? బంధువులకు తెలియదా? పత్రికను పంపిస్తున్నాము. ఎందుకు పంపిస్తున్నాం పత్రికని? పలాని రోజున స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విరోధినామ సంవత్సరములో పలాని మాసములో పలాని డేట్కి పలాని సమయానికి ముహూర్తం ఉందని అందరికీ తెలుస్తుంది. ఇంటిమేషన్ ఇస్తున్నాము. ముహూర్తానికి రావట్లేదు, సమయానికి భోజనానికి వస్తున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేస్తున్నటువంటి తప్పిదాలను ఏవైతే ఉన్నాయో ఆ తప్పిదాలన్నీ కూడా చేయకపోతే అందరూ కూడా నవదంపతులు ఎవరైతే ఉన్నారో అందరి ఆశీర్వాద బలం చేత, అలాగే మన యొక్క భగవంతుని యొక్క ఆశీర్వాదం చేత, నవగ్రహాల యొక్క ఆశీర్వాదం చేత వాళ్ళు సుసంతానంతో మరి అన్యోన్యమైనటువంటి ప్రేమానురాగాలతో వాళ్ళు వర్ధిల్లేటటువంటి అవకాశం ఉందండి. ఈ జాగ్రత్తలు పాటించినట్లయితేనే. కొన్ని వందలాది మందికి వివాహాలు చేశాను. వాళ్ళందరూ కూడా సంతానంతో వర్ధిల్లుతున్నారు చక్కగా. వాళ్ళ పిల్లలు కూడా చాలా సంతోషంతో ఉన్నారండి. వాళ్ళందరూ కూడా దేశ విదేశాల్లో స్థిరపడ్డటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో, హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వివాహమైనటువంటి వాళ్ళు విదేశాలు స్థిరపడి చక్కగా ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి.